నమస్కారం, నా పేరు నరసింహ. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరపున దివ్యాంగులకు, నిరుపేదలకు సరుకులు పంపిణీ ఇస్తూ వస్తున్నాం. ఈ కార్యక్రమం గమనించి హోప్స్ ఫౌండేషన్ వారు ప్రతి నెల రెండు కుటుంబాలకి సరుకులు పంపిణీ ఇస్తూ వస్తున్నారు. ఈ సరుకులని ఈరోజు మనం ఈ సార్కి ఇస్తున్నాం. ఇతను దివ్యాంగుడు. ఇతను ఏ పరంగా దివ్యాంగుడు ఒకసారి రెండు మాటలు మాట్లాడి తదుపరి మనం సరుకులు ఇస్తాము. సార్ నమస్కారం. మీ పేరు ఏం పేరు?
నరసింహారావు.
నరసింహారావు మీ పేరు. ఇంటి పేరు?
దాట్ల బి.
మీకు కాళ్ళు బాగాలేదని చెప్పారా? ఏమైంది?
చాలా పక్షవాతం.
పక్షవాతం వచ్చింది. ఎన్ని సంవత్సరాల నుంచి?
రెండు.
2 సంవత్సరాల నుంచి. అది వరకు మీరు ఏం చేస్తుంటారు?
ముఠా పచ్చాకు పని.
ముఠాకి వెళ్ళాడు, పక్షవాతం వచ్చి ఇంకా మంచం మీదే ఉన్నారు. అవును. ఈరోజు పక్షవాతం ఉన్న దివ్యాంగుడికి మనం సరుకులు పంపిణీ ఇవ్వబోతున్నాం. దీని గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక మాట మాట్లాడతారు. మీరే కదా ఇంట్లో వాళ్ళు? తనకేమవుతారు?
అమ్మ.
ఓ, కొడుకు అవుతారు. ఓకే. తర్వాత తనకి మ్యారేజ్ అయిందా?
పని పోయిందయ్యా.
పనికి పోయింది.
ముగ్గురు అమ్మాయిలు.
అంతే, తన పనికి పోతే ఇంకా జరగాలి ముగ్గురు పిల్లలు.
మరి.